Pratap క్రియేషన్కి స్వాగతం. సో ఈరోజు నేను చేస్తున్న వీడియో ఏంటంటే, బెంగళూరులో చాలా రోజుల నుంచి ఒక ద్రాక్ష తోటను చూస్తున్నానండి. చాలా చాలా బాగుంది. ఈరోజు టైం దొరికింది, అది వీడియో చేశాను. సో ఈ వీడియోలో దాని గురించి ఏమి ఎట్లా అనేసి మీకు చూపిస్తాను. చూస్తారా? వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే రండి మరి.
ఓకేనా, తోటలోకి వెళ్ళ వచ్చేసాము. వస్తానే పపాయ చెట్టు కనబడింది. సో చిన్న చిన్న పరంకాయలు బాగున్నాయి. పప్పాయ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. సో యూత్లో ఉన్నాయి, బాగున్నాయి. చూడాలి, పోయేసారి తీసుకుపోవాలా. మన తర్వాత మందారం పూలు, పూల చెట్లు పెంచుకున్నారు వాళ్ళు, దేవుళ్ళకి దానికి దీనికి పెట్టేదానికోసం అనేసి పెంచుకున్నారనమాట. ఓకేనా? సో ఓకే, లోపలికి వెళ్ళిపోదాం ఇప్పుడు. లోపలికి టటడాన్ కనిపించిన ప్రతాప్ గడు. ఓకే, ద్రాక్ష తింటున్నాడు వీడు. ద్రాక్ష, నల్ల ద్రాక్ష ఇది. పులుపు ఉంటుంది ద్రాక్ష, ఇది పులుపు ఉంటుందన్నమాట ద్రాక్ష ఇది. సో అట్లే చూస్తున్నారు కదా, ద్రాక్ష తోట బాగుంది చూడ్డానికి. నల్ల ద్రాక్ష తోట అనమాట. ఇక్కడ ఇది కూడా నేరేడుకాయ చెట్టు అనమాట. బోరు డ్రిప్ స్ప్రింక్లర్ టైప్ పెట్టుకున్నారు. సో అట్లాగే నేను తోటలోకి ముందుకు వెళ్తున్నాను. బాగుంది. కెమెరామ్యాన్ ఎలా దడ్డన్న. ఓకేనా? సో ద్రాక్ష తోటలోకి రావడం నాకైతే ఇదే ఫస్ట్ టైము. అంటే ఈ తోటలోకి మెయిన్గా నేను చాలా రోజుల నుంచి వస్తున్నాము. బెంగళూరుకి వచ్చిన నుంచి ఈ తోటలోకి వస్తూ ఉంటాము అప్పుడప్పుడు. వీడియో తీసేదానికి మాత్రం ఇప్పుడే అవకాశం దొరికింది. ఆయన కట్ చేస్తున్నాడు కదా, ఆయనే ఓనర్ అనమాట. కట్ చేసి మనకి ఎన్ని కేజీలు కావాల్సి అన్ని కేజీలు ఇస్తాడనమాట. అక్కడికి వెళ్ళి మనం కొనుక్కోవచ్చు. సో ద్రాక్ష, ఇది ద్రాక్ష. దీంట్లో కొంచెం కాయ ఉంది, కొంచెం పండు అయింది. కామన్ అవి ఉండేది. మనకి ఎన్ని కేజీలు కావాల్సి అన్ని కేజీలు కొనుక్కోవచ్చు. చాలా తక్కువ రేటుకే, మళ్ళీ హోల్సేల్ రేటుకి వేసిస్తారు. ద్రాక్ష అయితే బాగుంది, నేను కూడా టేస్ట్ చేశాను, బాగుంది. ఇదంతా ఊరినే తినడం కాదు, మందులు కొట్టింటారు కాబట్టి క్లీన్ చేసుకుని కడుక్కొని తినాలి. ఇది దాదాపు నాలుగో క్రాపు లేకపోతే ఐదో క్రాప్ అనుకుంటాను ఇది పంట. నేను చూస్తున్నాను కానీ చాలా రోజుల నుంచి నేను తింటున్నాను కూడా. ఓకేనా? చాలా పెద్దగా ఉంది తోట కూడా ఇది. అంత లోపలికి పోదామనుకుంటే సో వాళ్ళు ఏదో వద్దండి, వాడు ఎవడో వేరే వాడు ఉన్నాడు, ఇంకోడు ఉండింటే వాడు అలో చేస్తాండు లోపలికి. అందుకని నేను బయటనే నిలబడిపోతాను.
ఓకే, తర్వాత ఈడ కూర్చోవడానికి బండ వేసినారు. సాయంత్రం పూట్ల భలే కూర్చోవచ్చు అనమాట. మా తోటలో కూడా ఉండింది, ఇప్పుడు లేదు, నేను తోటికి పోవడం లేదు. ఓ మల్లెపూల చెట్టు వెరీ గుడ్, బాగుంది మల్లెపూల చెట్టు కూడా. మల్లెపూలు తోట బాగా ఉందన్నమాట. అంటే లోపలికి సైడు మీకు చూపించకి నాకు అవకాశం రావడం లేదు. సో నెక్స్ట్ టైం ఏమన్నా అలాంటి అవకాశం వస్తే కనుక ఖచ్చితంగా లోపలికి అంతా పోయేసి చూపిస్తాను, ఓకేనా. ద్రాక్షను చూసి చూసి నాకైతే నోటి నీళ్ళు గారిపోతున్నాయి. దానికే ఇంకే ఓనర్ అన్న ఏమన్నా అనుకునేసి ఒకటి తినేసి తింటే చూస్తే దేవుడా పుల్లగుంది. ఇది ఇదే నేరేడుకాయ చెట్టు అనమాట. నేరేడుకాయల చెట్టు కూడా వీళ్ళు పెట్టుకున్నారు. అన్నీ ఉన్నాయి వీళ్ళ తోటలో, నేరేడుకాయ ఒకటే కాదు, ద్రాక్ష, జామ, అరటి చెట్లు అన్నీ ఉన్నాయి. అన్నీ అమ్ముతారు కూడా వాళ్ళు, అక్కడే కృత్రిమంగా పండించి అమ్ముతారు అనమాట. సారీ, కృత్రిమంగా కాదు, సహజంగా పండించి అమ్ముతారు. వాళ్ళ ఫామ్ హౌస్ ఇది, ఓకేనా. పప్పాయ కొనాలని చూస్తే కానీ అవి ఇంకా కాలేదు, అవి చూద్దాం అయినా లేదని. మేమైతే ఇంతకుముందు దాన్ని ఇట్లా గిచ్చి గిల్లి పాలు వస్తాయా లేదనేసి చెక్ చేస్తా అంటే అయిందా లేదని. పాలు చిక్కగా వస్తే కాయ అయింది అంటే, పలచగా వస్తే కాయ కాలేదు అనేసి డిసైడ్ చేస్తా అంటే. సో మీరు కూడా పరంకాయలు తింటా అంటారు, పప్పాయకాయలు, ఓకేనా. తర్వాత అలాగే ముందుకు వెళ్తే మీకు ఒకటి చూపించాలి, ఇంకోటి. ఇది కందికాయ చెట్టు అనమాట. ఇది కందిపూలు కాసినాయి, పెద్ద కందలు అనుకుంటాను ఇవి. సో నేనైతే చిన్నప్పుడు మా చేనులో కందికాయలు కోసే కూడా పోతా అంటే మాది కాబట్టి, ఇప్పుడు నేను బెంగళూరుకి వచ్చి అన్ని విడిచిపెట్టేసిన. అలాగే బయటికి వెళ్తే బయటికి చూపిస్తాను ఒక్క నిమిషము. అవుటర్ ఓకే, అది గ్రేప్స్ అవైలబుల్, ద్రాక్ష దొరియుತ್ತದೆ కన్నడలో రాసుకున్నారు. ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయి, దొరియుతుంది అనేసి బోర్డు వేసుకున్నాడు. ఇప్పుడు పైనుంచి మీకు తోట అంతా చూపిస్తాను చూడండి. ఇదంతా తోట అనమాట. పైన వల కట్టినారు, అంటే నెట్ కట్టినారు. ఎందుకంటే ఈ పక్షులు వచ్చి ద్రాక్షకాయలు తింటాయనేసి, ద్రాక్ష పళ్ళు తింటాయనేసి వల కట్టేసినారు. మొత్తం చేను మొత్తం అంతటికి కూడా వల కట్టేసినారు. ఆ పక్క టెంకాయ చెట్లు ఉన్నాయి, ఓకేనా. సో తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇవి నీలగిరి చెట్లు నాకు ఒకటి కనబడింది, ఎర్రగా ఉండే. ఏందని చూస్తే దొండకాయ, ఇది దొండకాయ. సో మేమైతే చిన్నప్పుడు తింటా అంటిమి, ఇప్పుడు కూడా చూసి నోటి నీళ్ళు అయితే ఊరుతున్నాయి. కానీ టౌన్లో కదా తినొచ్చో లేదో తెలీదు, కానీ ట్రై చేద్దాం ఒకసారి.
ఓకేనా? పట్టుకో కెమెరా పట్టుకో. ఓకే ఎక్కు. అది దొరికింది. ఎర్రగా ఉంది దొండకాయ, తొండకాయ. దీని ఆకుతో మేము పలకలు అంటు అంటుకున్నప్పుడు పలకల మీద దీని ఆకుతో బొగ్గు వేసి బాగా తిక్కుతా అంటే అప్పుడు పలకలు బాగా అంటుతాను అనమాట. సో తొండకాయ అయితే బాగా పెద్దగా ఉంది. తినాలని చూస్తే కానీ తినకూడదేమో అని ఊరికైతే వద్దులే, వద్దు చాలు. అలాగే ముందుకెళ్తా అంటే మీకు ఇంకోటి కూడా ఇది చూసింటారు ఆల్మోస్ట్, కానీ బెంగళూరులో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి ఇవి. సో ఆడోళ్ళకి సిగ్గుండొచ్చు, మగోళ్ళకి సిగ్గుండొచ్చు, కానీ చెట్లకు కూడా సిగ్గుంటాయి. చూడండి ఒకసారి, ముట్టుకుంటే చాలు సిగ్గుతో ముడుచుకొని పోతాయి అన్నమాట ఇవి. అద్దో అట్లా చూసారా, టచ్ చేస్తే చాలు సిగ్గుతో తలంచుకుంటాను అనమాట. బాగున్నాయి కదా. ఓకేనా? సరే ఇంకా ఇంటి దేవ పడదామా, పద ఇంటికి పోయి ద్రాక్ష తినాలి ఈరోజు. తొండకాయ ఒక చేతిలో, ద్రాక్ష ఒక కేజీ తీసుకుంటే టేస్ట్ చేద్దామనేసి పోతాను. ఇదంతా అటవీ ప్రాంతంలో మాదిరి ఉంది. పురుగులు పుట్టులు పాములు ఏంటి ఏంటి ఉన్నాయో తెలీదు, కానీ అట్లే పోతాను. ఓ పురుగు దొరికింది నాకు ఒకటి. ఇది ఏది ఇది మేమైతే రాకల బండ అంటా అంటే దీన్ని. దాన్ని టచ్ చేస్తే చాలు అది ముడుచుకుంటుంది. సో మాకైతే చిన్నప్పుడు చిన్న నానుడు ఉంటుండే, దాన్ని చంపితే దానికి ఎన్ని కాళ్ళు ఉంటే అన్ని పచ్చిమిరపకాయలు తినాలనేసి చెప్తాండ్రి. ఓకే అట్లా ముందుకు వెళ్ళిపోతాను. ఎవరైనా దొంగలు బంగలు ఉన్నారా రే ఎవరన్నా? ఎవరు లేరంట్లే. So okay, enter the Pratap forest నుంచి బయటికి వస్తున్నాడు ప్రతాప్. ఒక చేత్తో ద్రాక్ష, ఒక చేత్తో తొండగా పట్టుకొని వస్తున్నాడు. వచ్చేసాడు, ముందుకు వెళ్ళిపోయినాడు. ఏం లాభం లేదు. ఇవన్నీ కూడా అంటే ఇది ఇది దీని పేరు అయితే నాకు గుర్తు రావడం లేదు, కానీ బాగా గుర్తుంది దాన్ని. దాని కాయలు తింటా అంటే అనమాట. సీమ చింతకాయలు కరెక్ట్, చీమ చింతకాయల కాయ అది. ఇవి ఫ్లవర్, పూలది ఇది స్మెల్ వస్తుంది దీని ఆకులు. ఇదేదో ఆయుర్వేదానికి అయితే వాడతారు. ఇది ఇది ముళ్ళ జాతికి సంబంధించిన మొక్క అనమాట. అది స్మెల్ వస్తుంటుంది. పూలు కూడా కలర్ కలర్ పూలు వస్తు పూలు పూస్తాయి అవి. ఇదేదో ఆయుర్వేదానికి వాడతారంట, సో మనకు తెలుదు. మళ్ళీ అదే ఇది సిగ్గుతో తలంచుకునే ఆకులు అనమాట ఇవి. ఓకేనా? సరేనండి, ఎట్టకేమి ఇంటికి వచ్చేసినాను. సో ఇది వచ్చేసి గన్సన్ గడ్డ, అంటే స్వీట్ పాప్కార్న్ అంటారు అది, స్వీట్ పొటాటో అంటారు అది. దీన్ని ఉడికేసుకొని తినొచ్చు. ద్రాక్ష తీసుకొచ్చిన, ద్రాక్ష నల్ల ద్రాక్ష కేజీ ఇచ్చినాడు. ఎట్టెట్లా కోసినాడు అనుకోండి, బట్ బాగానే కోసినాడు.
ఓకే, కేజీ ఎక్కువగానే వచ్చినట్లుంది. ఊరినే తినడం కాదు కానీ బాగా కడుక్కొని నీళ్ళలో తినాలన్నమాట. కేజీ ద్రాక్ష, నల్ల ద్రాక్ష చూసేదానికి బాగుంది. ఓకే, కానీ పులుపు ఉంటుంది ఇది. లోపల కొద్దిగా ఒక పొర ఉంటుంది కదా, అక్కడ స్వీట్గా ఉంటుంది, లోపల పులుపు ఉంటుంది, బయట ఇది నల్ల తోలు ఉంది కదా, అది కూడా చేదు వస్తుంది అనమాట. బట్ ఆరోగ్యానికి చాలా చాలా మంచిది ఇది, డైజెషన్ బాగా అవుతుంది కూడా. ఓకేనా? సో మీరు కూడా ట్రై చేయండి, నల్ల ద్రాక్ష తినండి. ఓకే, నా వీడియో మీకు నచ్చుతుందనేసి ఆశిస్తున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, please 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 please. Okay.